వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. బాబాను సేవించుకున్నటువంటి భక్తులందరినీ కూడా బాబా తరింపజేశారు. ఈరోజు జనవరి ఇరవై పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరం జనవరి ఇరవయో తేదీ రోజు బాబా జోగును స్వయంగా పిలిపించుకొని, మేఘా నిన్న వెళ్ళిపోయాడు కదా, ఇక నుంచి నాకు హారతి చేసేటువంటి బాధ్యతను నువ్వు తీసుకో, బాధ్యత నేను ఇస్తున్నాను అనలేదు, బాధ్యతను నువ్వు స్వీకరించు అన్నాడు. అంతేకాదు, తన శరీరానికి దాదాపు ఆరున్నర సంవత్సరాలకు పైగా జోగు హారతిచ్చేటువంటి అవకాశాన్ని బాబా కల్పించారు. తన వద్దకు వచ్చినటువంటి ప్రతి భక్తుణ్ణి కూడా తరింపజేశారు. ముఖ్యంగా ఈరోజు మనం ఆనందంతో ఓలలాడుతున్నటువంటి sai హారతులు ఇచ్చేటువంటి అవకాశం ఆ రోజు బాబా ముగ్గురు భక్తులకిచ్చారు. అందులో మొదటివారు తాత్యాసాహెబ్ నూల్కర్. తాత్యాసాహెబ్ నూల్కరు తన వ్యక్తిగత జీవితాన్ని వదిలేసి ఇక శేష జీవితమంతా కూడా సద్గురు చరణాల వద్ద గడిపి సద్గురు చరణాల్లోనే మోక్షాన్ని పొందాలనేటువంటి దాంతో షిరిడీకి వస్తాడు. తాత్యాసాహెబ్ నూల్కర్ను ఎంతో ఆదరంగా బాబా చూసుకుంటారు. తాత్యాసాహెబ్ నూల్కర్ పంతొమ్మిది వందల పదకొండులో మరణిస్తారు. మరణించినప్పుడు బాబా ద్వారకామాయి బయటికొచ్చి నోరు లబోదిబో కొట్టుకొని, నా తాత్యాబా వెళ్ళిపోయాడు, మనకంటే ముందే వెళ్ళిపోయాడు అని చెప్పి ఎంతో దీనంగా ఆకాశం వైపు చూస్తూ ఆవేదనతో కేకలు వేశారు. ఆ తర్వాత బాధ్యత మేఘాకు అప్పగించారు. మేఘా ఎంతో నియమనిష్టలతో బాబాకు హారతి చేశారు. చేసినటువంటి మేఘాకు ఎంత గొప్ప సంస్కారం బాబా చేశారు. బాబా మేఘుడు మరణించినప్పుడు, మేఘుడు దేహం అచేతనమై ఉన్నప్పుడు స్వయంగా బాబా వెళ్ళి మేఘుడు దేహం పైన చేతులు చాసి కన్నీరు కార్చారు. తర్వాత తన సొంత ఖర్చులతోటి మేఘుడికి అంత్యక్రియలు జరిపించారు. ఆ తర్వాత జరగాల్సినటువంటి కార్యాలన్నీ కూడా బాబా స్వయంగా జరిపించారు. ఆ విధంగా తనకు హారతిచ్చినటువంటి రెండో మహాభక్తునికి కూడా అద్భుతమైనటువంటి అనుగ్రహాన్ని ఇచ్చారు. ఇక మూడవ వారు, చివరి వారు కూడా వీరే, బాబాకు దేహానికి హారతి చేసినటువంటి వారు బాపుసాహెబ్ జోగు. బాపుసాహెబ్ జోగు కేవలం నాలుగు రోజులు షిరిడీలో ఉండిపోదాము, నాలుగు రోజులు ఉన్న తర్వాత మళ్ళీ తన స్వస్థలానికి వెళ్ళిపోదాం అనుకుంటాడు. కానీ బాబా వెళ్ళనివ్వడు. బాబా నేను ఏమీ తెచ్చుకోలేదు, కట్టుబట్టలతో వచ్చాను, నా సామానంతా అక్కడే ఉండిపోయింది, నేను వెళ్ళాలి అని అంటే అన్నీ ఇక్కడికే వస్తాయిలే, అన్నీ ఇక్కడే సమకూరుతాయిలే, నువ్వు వెళ్ళడానికి వీల్లేదని చెప్పి జోగును తన వద్దే ఉంచుకున్నాడు. మేఘా మరణించిన తర్వాత జోగ్కు హారతి చేసేటువంటి అదృష్టాన్ని బాబా కల్పించారు.
బాపుసాహెబ్ జోగ్కు పిల్లలు లేరు. భార్యాభర్తలు ఇద్దరూ ఎంతో నియమనిష్టతోటి బాబాకు సేవ చేసేటువంటి వారు. ఆ సేవలో భార్యాభర్తలు ఇద్దరూ కూడా తరించిపోయారు. ఇంకొకటి ఏమిటంటే, బాపుసాహెబ్ జోగు సాధారణమైనటువంటి ఒక భక్తుడు మాత్రమే కాదు, దత్తోపాసకుడు. దత్తుడి పట్ల కేవలము భక్తి విశ్వాసాలు మాత్రమే కాదు, తన ప్రాణం తన జీవం దత్తాత్రేయుడిగానే బ్రతికేటువంటి వాడు. విష్ణు మహేశ్వర బ్రహ్మరూపమైనటువంటి ఆ దత్తాత్రేయుణ్ణి తన బిడ్డగా కూడా భావించేటువంటి వారు. తనకు బిడ్డలు లేరు అనేటువంటి లోటు ఎప్పుడు జోక్కుండేటువంటిది కాదు. తను ఉపాసన చేస్తున్నటువంటి దైవం త్రిమూర్తి స్వరూపం. తనకు తండ్రైనా తల్లైనా ఏ బిడ్డలైనా సరే ఆ త్రిమూర్తి స్వరూపమే. ఆ త్రిమూర్తి స్వరూపంలో తల్లిని తండ్రిని గురువును చూసుకున్నాడు. ఆ త్రిమూర్తి స్వరూపంలోనే అనసూయ ఆత్రులకు ఏ విధంగా అయితే దత్తుడు జన్మించాడు. మాకు ఫిజికల్గా బిడ్డలు లేకపోవచ్చు, కానీ మా బిడ్డలు ఎప్పుడూ కూడా మాతోటే ఉన్నారు. బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపంలో దత్తస్వామే మాకు కన్నబిడ్డలాంటి వాడని చెప్పి ఆ విధంగా ఇద్దరు దంపతులు కూడా దత్తుని పట్ల అంత భక్తి శ్రద్ధలు కలిగి ఉండేటువంటి వారు. బాబాను కూడా జోగ్ దత్తస్వరూపంగానే భావించాడు. ప్రతి దత్త పౌర్ణమికి కూడా దత్తస్వామికి ఒక కఫ్నీని బహుకరించేటువంటి సమర్పించేటువంటి అలవాటు ఉంది. ఒకరోజు బాపుసాహెబ్ జోగ్కు ఈసారి దత్త జయంతికి బాబాకు కఫ్నీని సమర్పించాలని చెప్పి అనుకుంటాడు. బాపుసాహెబ్ జోగ్ కాశీరాం షింపి వద్ద ఒక చక్కటి కఫ్నీని కుట్టించి బాబాకి ఇస్తారు. బాబా కొన్ని కఫ్నీలను మూటగట్టి నింబారు పక్కన పెట్టేటువంటి వారు. అందులో నుంచి ఒక కఫ్నీని తీసి బాపుసాహెబ్ జోగ్కిస్తారు. దాంతో బాపుసాహెబ్ జోగ్ పరవశించిపోతాడు. నా దత్తుడే స్వయంగా నాకు కఫ్నీని బహుకరించాడు. ఎన్నో సంవత్సరాలుగా దత్తునికి నేను కఫ్నీ సమర్పిస్తున్నందుకు దానికి ప్రతిఫలంగా దత్తస్వరూపమైనటువంటి శ్రీ sai భగవానుడి యొక్క శరీరాన్ని తాకినటువంటి కఫ్నీ నాకు దక్కింది అని చెప్పి ఎంతో సంతోషపడేటువంటి వారు. దాన్ని ఎంత పవిత్రంగా చూసుకునేటువంటి వారంటే, వారు హారతికి వస్తున్నటువంటి సమయంలో బాబాకు హారతి చేయడానికి రావడానికి ముందు ఆ కఫ్నీను ధరించి హారతి చేసి బాబా పాదపూజ అయిన తర్వాత ఉదయాన్నే హారతి ఇవన్నీ పూర్తయిన తర్వాత మళ్ళీ ఎంతో జాగ్రత్తగా ఆ కఫ్నీని మడిచిపెట్టి పెట్టెలో పెట్టుకొని మళ్ళీ బాబా దర్బార్కు వచ్చేటువంటి వారు. అంత పవిత్రంగా దాన్ని చూసేటువంటి వారు. అంతేకాదు, బాపుసాహెబ్ జోగ్ సంతృప్తి పడే విధంగా తన దత్తుడే స్వయంగా ఇక్కడ కొలువై ఉన్నారనేటువంటి అనుభవాలు అనేకం ఇచ్చారు.
మధ్యాహ్న హారతి సమయంలో ఒక ప్రార్థన ఉంటుంది, దత్త ప్రార్థన. ఆ దత్త ప్రార్థన చేస్తున్నప్పుడు జోగ్ పరవశించిపోయేటువంటి వారట. ఐ సాయి బా సాయి దిగంబర అక్షయ రూప అవతార సర్వహి వ్యాపకతు శృతిసారా అనసుయాత్రి కుమార బాబాయే బా. బాబాయే దత్తస్వరూపం అనేటువంటి ఈ హారతి పాట చేసినప్పుడల్లా కూడా జోగు పరవశించిపోయేటువంటి వారట. baba దగ్గర ఉన్న గొప్పతనం ఏమిటంటే, ఎవ్వరూ ఏ భావనతో ఉంటే ఆ భావన పరిపూర్ణంగా వాళ్ళు ఆస్వాదించేటువంటి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి వారు. జోగ్కు కూడా అటువంటి అనుగ్రహాన్ని ఇచ్చారు. జోగు వయసురీత్యా పెద్దవాడే, రిటైర్ అయిన తర్వాతనే వచ్చాడు, అరవై అరవై రెండేళ్ల వయసులో. కానీ జోగులో ఒక పసితనం ఉండేది. ఆ పసితనాన్ని ఎప్పుడూ baba కాపాడుతూ ఉండేటువంటి వారు. సాధారణంగా మనల్ని ఏమంటారంటే, వయసు వచ్చినా సరే ఎందుకు ఇంకా పిల్లవాడిలా నువ్వు ప్రవర్తిస్తున్నావు అని అంటారు. కొన్ని కొంతమంది మనుషుల్లో ఏముంటుందంటే, వయసు పెరిగినా సరే ఆ పెంకితనం, వాళ్ళు అనుకున్నదే జరగాలనేటువంటిది, ఇదంతా కూడా ఒక పసితనంతో కూడినటువంటిది ఉంటుంది. సాధారణంగా మనమేం చూస్తాం, వీడు మొండివాడు, వీడు ఇంకా మారలేదు అని అంటాం. కానీ baba తన భక్తుల్ని ఏ విధంగా చూసేటువంటి వాడంటే, వాడు పసితనంతో వ్యవహరిస్తే, పసి మనసుతో ఉంటే అతన్ని అలానే చూసేటువంటి వారు. జోగును కూడా అలానే చూసేవారు. జోగు అనేక సందర్భాల్లో baba పట్ల అసంతృప్తిని, ఎందుకంటే ఎప్పుడూ కూడా ఏదో ఒక అసంతృప్తితో ఉండేటువంటి వారు జోగు. అంతేకాదు, తను పనిచేసినటువంటి పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్లో అజమాయిషీ చేసేటువంటి ఆ అధికారిగా పనిచేశారు, సూపర్వైజర్గా. కింద పనిచేస్తున్నటువంటి వాళ్ళతో పని చేయించాలంటే ఆ విధంగా వ్యవహరించాలి, తప్పదు. కానీ తను ఉద్యోగం వదిలిపెట్టిన తర్వాత కూడా అది పోలేదు. జోగ్ మనస్తత్వం ఎటువంటిదంటే, ఎవరితోటైనా ఒక విభేదం వచ్చిన తర్వాత వాళ్ళతో కలిసి ఉండడం అనేటువంటిది చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యేటువంటి వాడు. ఒకరోజు baba దగ్గరికి వస్తారు. baba, సాటేవాడిలో నేను ఉండలేకపోతున్నాను, ఆ యజమాని అయినటువంటి కేల్కర్తో నేను పడలేకపోతున్నాను అని అంటాడు. కేల్కర్ అబ్బసొమ్ముతోటి ఏమైనా ఇక్కడ వాడగట్టాడా? నేను చెప్తున్నాను, వాటన్నింటినీ వదిలేసి ఇక్కడే ఉండు, నువ్వు ఏమీ ఆలోచించొద్దు, ఎటువంటి దానికి కూడా నువ్వు ప్రలోభానికి లోను కాకూడదు అని చెప్పి చెప్తాడు. ఆ తర్వాత నుంచి కేల్కర్ కూడా జోగును మాట్లాడడం మానేస్తాడు. అంటే ఒక పసితనం, ఎవరన్నా ఏదైనా అనగానే త్వరగా నొచ్చుకునేటువంటి నైజం బాపుసాహెబ్ జోగ్ది. అందుకనే baba తన పాదాల వద్ద స్థిరపరచుకోవడానికి జోగ్కు తానే దత్తస్వరూపుడనేటువంటి అనుభవాన్ని అనేక సందర్భాల్లో ఇచ్చారు. baba తన కఫ్నీని స్వీకరించడం ద్వారా తానే దత్తుడు అనేటువంటి అనుభవాన్ని ఇస్తాడు. ఆ తర్వాత మధ్యాహ్న హారతిలో జయదేవ జయదేవ దత్తావధూత, అదేవిధంగా ఐసాయేబా, ఈ రెండు పాటలను జోగు ఎంతో ఆనంద పారవశ్యంతో పాడేటువంటి వారు. అందుకనే baba చాలా చాకచక్యంగా హారతి పాటల్లో ఎవరికి కావలసింది వాళ్ళు తన్మయత్వాన్ని పొందేటువంటి దాన్ని అనుగ్రహించారు. ఎందుకంటే అనంతాతులాతేలో మహావిష్ణువు, నమామీశ్వరం సద్గురుం సాయినాథంలో శంకరుడు, అదేవిధంగా జయదేవ జయదేవ దత్తావధూత ఐసాయేబాలోనే లక్ష్మీదేవి స్మరణ ఉంటుంది. అందుకనే ఐసాయేబాలో ఓ సాయిదేవ, మీరే శాశ్వతమైనటువంటి భగవత్ స్వరూపులు, వేదాల సారము కూడా మీరే, అనసూయ ఆత్రినందులకు పుట్టినటువంటి వారే దత్తులుగా ఈ భూమిపైన నడియాడారు. ఆ తర్వాత మీరు ఆ అవతారంలోనే ఇక్కడికి వచ్చారనేటువంటి దాన్ని ఈ హారతి పాటలో ఉంటుంది. అంతేకాదు, ఎంత అద్భుతమైనటువంటి సాహిత్యం ఇందులో ఉంటుందంటే ఐసాయిబాలో కాశీ స్నాన జపా ప్రతి దివసి కొల్హాపుర భిక్షేసి నిర్మల నది తుంగా జలప్రాసి నిద్రామాహురదేశి ఐసాయిబా. baba కాశీక్షేత్రంలో పరమశివుడు కొలువై ఉన్నాడు. అంతేకాదు, అక్కడ ప్రవహించేటువంటి గంగ విష్ణు పాదాల నుంచి ఉద్భవించినటువంటిది. విష్ణువు పరమేశ్వరుడు కొలువైనటువంటి ఆ పుణ్యతీర్థంలో మీరు ప్రతినిత్యము స్నానం చేస్తారు. ఈ సృష్టికి ఐశ్వర్యాన్ని అదేవిధంగా సంపదనిచ్చేటువంటి మహాలక్ష్మి కొలువైనటువంటి కొల్హాపూర్లో మీరు భిక్ష చేస్తారు. ఆ లక్ష్మీమాత దగ్గర చేసినటువంటి భిక్షను మీరందరికీ పంచుతూ ఉంటారు. ఆ తల్లి మీరు అక్ష ఆ తల్లి మీకు అక్షయంగా ఇస్తుంది, మీరు మాకు కూడా అక్షయంగా పంచుతూ ఉంటారు. అంతే కదా, baba భుజాన జోలి వేసుకొని ఇంటింటికి భిక్షకు తిరుగుతారు. కానీ ద్వారకామాయిలో కూర్చున్నటువంటి ఆయన ఐశ్వర్యం కావలసినటువంటి ఐశ్వర్యం, సంపద కావలసినటువంటి వారికి సంపద, ఎవరు ఏది కోరుకుంటే దాన్ని అనుగ్రహించారా లేదా? ఎందుకంటే వారు సాక్షాత్తు ఈశ్వర స్వరూపుడు, సాక్షాత్తు దత్తస్వామి. దత్తస్వామి ఈశ్వరుడు భిక్ష అనేటువంటి దాన్ని అమ్మవారి దగ్గర, అన్నపూర్ణమాత దగ్గర ఈశ్వరుడు భిక్ష చేశారు. కల్హాపూర్లో దత్తస్వామి భిక్ష చేస్తున్నారు. ఈ భిక్ష ఎవరి కోసం చేస్తున్నారు? అన్నపూర్ణమాత దగ్గర భిక్ష చేసినటువంటి ఈశ్వరుడు ఈ సృష్టిలో ఉన్నటువంటి అన్ని జీవులకు కావలసినటువంటి ఉదరాలకు కావలసినటువంటి ఆహారాన్ని ఇస్తాడు. అదేవిధంగా లక్ష్మీదేవి దగ్గర భిక్ష చేసినటువంటి దత్త భగవానుడు మనందరికీ కావలసినటువంటి ఐశ్వర్య సంపదలను అనుగ్రహిస్తాడు. గురువు కదా, గురువుకు బాధ్యత ఉంటుంది కదా. గురువు తనను ఆశ్రయించినటువంటి వారిని కేవలము పారమార్థికంగా ఉద్ధరించడం మాత్రమే కాదు, లౌకికంగా వారికి కావలసినటువంటి వాటిని అనుగ్రహించాలంటే ఆ లక్ష్మీమాత యొక్క కటాక్షం కావాలి. అందుకోసమే కొల్హాపూర్లో భిక్ష చేస్తూ ఉంటారు. అంతేకాదు, మీరు తుంగభద్ర నదీ జలాన్ని మీరు తాగి సేవించి ఆ తుంగభద్ర నదిని పావనం చేశారు. అంతేకాదు, శయనించడానికి మాహూర్గఢ్ వెళ్తారు. మాహూర్గఢ్లో మీరు శయనిస్తారు. అంటే కేవలము ఒకే చోటికి పరిమితమైనటువంటి భగవత్ స్వరూపం కాదు. ఉదయాన్నే మీరు ఎక్కడుంటారు? కాశీలో ఉంటారు. కాశీలో స్నానము జపము చేసుకొని ఆ తర్వాత కొల్హాపూర్ వెళ్తారు. అక్కడ ఆ తల్లి దగ్గర భిక్ష చేసి, లక్ష్మీమాత దగ్గర భిక్ష చేసి, ఆ తర్వాత తుంగభద్ర వచ్చి జలాన్ని స్వీకరించి రాత్రికి మాహూర్గఢ్ చేరుకుంటారు. చరాచర సృష్టిలో అంతటా కూడా నేనే ఉంటాను, అంతటా నేనే సంచరిస్తూ ఉంటాననేటువంటి దానికి ఇది నిదర్శనం. మరి కాశీలో స్నానం జపం చేసి, కొల్హాపూర్లో భిక్ష చేసి, ఆ తర్వాత నిర్మలమైనటువంటి తుంగభద్రా నదిలో నీటిని సేవించి దాన్ని పావనం చేసి మాహూర్గఢ్ వెళ్ళి నిద్రిస్తున్నటువంటి మీరు ఈ జీ దీనజనులను ఉద్ధరించడానికి ఇక్కడికి వచ్చి కూర్చున్నారు. ఎక్కడ? షిరిడీకి వచ్చి కూర్చున్నారు. కాబట్టి మీరే సాక్షాత్తు దత్తస్వామి, ఇక్కడ కొలువైనటువంటి ఆ స్వరూపమే మీరు అని చెప్పి ఇక్కడ ఈ హారతిలో చెప్పడం జరుగుతుంది. అంతేకాదు, ఎప్పుడూ కూడా భక్తులకు కావలసినటువంటి సుఖాలు, ఎటువంటి సుఖాలు? వస్తు విషయాలు కోరుకునేటువంటి వారికి వస్తు విషయాలను అనుగ్రహిస్తారు. ఎవరైతే మీ యొక్క పాద చరణ ధూళి మాత్రమే కావాలనుకున్నటువంటి వాళ్లకు దానిని అనుగ్రహిస్తారు. అందుకోసం మీరు ఎప్పుడూ కూడా భుజాన జోల వేసుకొని తిరుగుతూ ఉంటారు. జోలీలోంబసతే వామకరి త్రిశూలఢమరుద్ధారి భక్తావరద సదా సుఖకారి దేశిల ముక్తిచారి ఐసాయి బా. బాబా, మీ భుజాన ఎప్పుడూ కూడా జోల వేలాడుతూ ఉంటుంది. మీరు త్రిశూల ఢమరుకాలను పట్టుకొని సంచరిస్తూ ఉంటారు. భక్తులకు వరాలనిస్తూ ఉంటారు. ఎప్పుడూ తమ వారిని సుఖాల నిధిలో తేలియాడిస్తూ ఉంటారు. అంతేకాదు, ముక్తిని కూడా మీరు ప్రసాదిస్తారు. sai దిగంబర, మా వద్దకు మీరు వేంచేసి ఇవన్నీ కూడా మాకు అనుగ్రహించండి. బాబా ఎప్పుడూ కూడా భుజాన జోల వేసుకొని ఆ త్రిశూలం అనేటువంటి దాని స్థానంలో ఎప్పుడూ సటకా పట్టుకొని, అదే త్రిశూలం బాబాకు భక్తులు ఏది అడిగితే ఆ వరాలను అనుగ్రహిస్తూ ఉంటారు.
ఆ వరాలు పొందినటువంటి వారు సుఖాలను అనుభవిస్తూ ఉంటారు. అందుకని baba మీరు వెయిట్ చేయండి, మీరు వచ్చేసి మాకు కూడా అద్భుతమైనటువంటి సంతోషాన్ని, సుఖాన్ని, వరాలను మాకు మీరు అనుగ్రహించాలి. మీరు భుజాన వేసుకున్నటువంటి ఆ జోలెలో లక్ష్మీమాత అనుగ్రహించినటువంటి ఐశ్వర్యం అందులో ఉంది. ఎందుకంటే కొల్హాపూర్లో భిక్ష చేస్తారు కదా మీరు, అక్షయంగా ఎప్పుడూ కూడా మీ జోలిలో ఐశ్వర్యం ఉంటూనే ఉంటుంది. ఆ ఐశ్వర్యం నానా రకాలు, వా ప్రపంచిక ఐశ్వర్యం కావలసినటువంటి వారికి అది ఇస్తారు. ఎవరికైతే మీ అనుగ్రహం చాలు, మీ నామధ్యాస చాలు, మీ సహచర్యం చాలు అనుకున్నటువంటి వాళ్లకు తరిగిపోనటువంటి ఐశ్వర్యాన్ని మీ జోలిలో నుంచి మాకు భిక్షగా వేస్తారు అనేటువంటిది ఈ హారతి పాటలో ఉంటుంది. మీరు సాక్షాత్తు ఈశ్వర స్వరూపమే. ఎందుకనంటే ఈశ్వరుడు ఏ విధంగా అయితే త్రిలోకాలలో సంచరిస్తూ ఉంటారో మీరు అదేవిధంగా సంచరిస్తూ ఉంటారు. sai పాదుకా జపమాల కమండలు మృగచాల ధారణ కరిశీభా నాగజట ముకుట శోభతో మాధా I sai బా. baba మీ పాదాలకు పాదుకలుంటాయి, హస్తాలలో జపమాలలు కమండలం ఉంటాయి. మీరు మృగ చర్మాన్ని ధరించి ఉంటారు, జటాజూటం మీ శిరస్సు పైన ఉంటుంది, అదే మీకు కిరీటంగా శోభిస్తుంది. baba మీరు ఇక్కడికి వెయిట్ చేయండి, ఇక్కడికే వచ్చి మమ్మల్ని అందరినీ అనుగ్రహించండి అని చెప్పి ఇక్కడ కోరడం జరుగుతుంది. baba ఎవరు ఏ స్వరూపంగా దలిస్తే ఆ స్వరూపంగా వారికి అనుభవాలను ఇస్తూ ఉంటారు. శివుడు వస్త్రధారణ పైన అసలు దృష్టి పెట్టాడు, కేవలము ఆ పులి చర్మాన్ని కట్టుకొని మాత్రమే తిరుగుతూ ఉంటాడు. baba కూడా తన ఒంటిపైన ఉన్నటువంటి వస్త్రానికి అంతగా ప్రాముఖ్యత ఇచ్చేటువంటి వారు కాదు. అది చిరిగి ఉండేది, మాసిపోయేది, అయినా సరే తన వస్త్రం పట్ల ఏమాత్రం శ్రద్ధ ఉండేది కాదు. శ్రద్ధ మాత్రం ఎప్పుడూ కూడా భగవన్నామస్మరణపైనే ఉండేది. ఇక్కడ చెప్పినట్టు మీ చేతిలో ఎప్పుడూ కూడా కమండలము జపమాల ఉంటుంది. baba ఎప్పుడూ చెప్పేటువంటి వారు కదా, ఎల్లప్పుడూ నేను అనుక్షణం భగవంతుని స్మరణ చేస్తూ ఉంటానని చెప్పి. భగవంతుని స్మరణ చేయడానికి కావలసినటువంటి జపమాల, ఆ కమండలము, ఇవన్నీ కూడా ఒక సాధకుడికి ఉండాల్సినటువంటివన్నీ కూడా baba దగ్గర ఉంటాయి. కాబట్టి మీరు సాక్షాత్తు ఈశ్వర స్వరూపుడే. అంతేకాదు జటాజూటం మీ శిరస్సు పైన ఉంటుంది. baba ఎప్పుడూ కూడా తలకు పాగా ధరించేటువంటి వారు.
ఆ పాగాయే వారికి అందమైనటువంటి కిరీటం. మీరు చూడండి, బాబాకి ఈరోజు మనం అనేక కిరీటాలు అవన్నీ పెడుతూ ఉంటాం. దానికంటే కూడా కిరీటం తీసిన తర్వాత కేవలం తల గుడ్డ కట్టినటువంటి ఆ రూపమే మనకు అత్యంత ఆకర్షణీయంగా కనిపిస్తుంది. అదే వారికి అసలైనటువంటి కిరీటం. వారికి ఎవరూ కిరీటం పెట్టలేదు, వారికి వారే ఆ తెల్లటి శ్వేత వస్త్రాన్ని తలగుడ్డగా వారు కట్టుకోవడం జరిగింది. అదే వారికి అసలైనటువంటి ఈ కిరీటం. ఇవన్నీ కూడా కేవలం మిమ్మల్ని ఆశ్రయించినటువంటి భక్తులకు మీ నామస్మరణతోటే వారింట్లో లక్ష్మి అక్షయమవుతుంది. అటువంటి లక్ష్మీ స్వరూపులు మీరు. తత్పర తూజాయా జే ధ్యాని అక్షయ త్యాంచే సధని లక్ష్మి వాసకరి రాక్షసి సంకట వారుని ఐసాయి బా. ఎవరైతే మిమ్మల్ని అనన్య భక్తితో ధ్యానిస్తూ ఉంటారు వారింట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. వారిల్లు ఒక అక్షయ పాత్రలాగా మారుతుంది. కాబట్టి బాబా, మీరు భక్తుల యొక్క సంకటాలన్నింటినీ తీర్చడానికి ఇక్కడికి వస్తున్నారు. వచ్చి కేవలం మీ స్మరణ చేత మా ఇంట్లో లక్ష్మిని కటాక్షింపజేస్తున్నారు. ఆ కటాక్షించినటువంటి దాన్ని మళ్ళీ మీరే అక్షయం చేస్తూ ఉన్నారు. ఇంతకంటే మాకు గొప్ప వరమేమిటి? దత్తస్వామి అనుగ్రహించాలే కానీ నిజంగా ఆ భక్తుడి జీవితం పండిపోతుంది. కోరుకున్న దాన్ని దత్తుడు అనుగ్రహిస్తూ ఉంటారు. అందుకనే బాబా ఈ హారతుల్లో మన చేత దత్తనామస్మరణ చేయిస్తున్నాడు. చేయించి మనందరి జీవితాలను అక్షయం చేయించదలుచుకున్నాడు. అంతేకాదు, దత్తస్వామి సాధకుల పాలిట వరప్రదాయిని. వారిని ధ్యానంలో ఉంచి మనోనేత్రంతో వారిని దర్శించుకునేటువంటి అనుగ్రహాన్ని ఇస్తారు. అందుకే ఇక్కడ రాస్తారు, యా పరిధ్యాన తుజే గురురాయ దృశ్యకరీ నయనాయ పూర్ణానంద సుఖే హీకాయ లావిసి హరిగుణగాయ ఐసాయే బా సాయి దిగంబర అక్షయ రూప అవతార సర్వహి వ్యాపకతు. ఓ గురురాజా, నిశ్చలమైనటువంటి ధ్యానంలో ఉన్నటువంటి సాధకులు మిమ్మల్ని మనోనేత్రంతో చూడగలుగుతారు. అటువంటి గుణగణాలను గానం చేసేటువంటి వారికి మీరు పరిపూర్ణమైనటువంటి ఆనందం అనేటువంటి సుఖాన్ని అనుగ్రహిస్తారు. తద్వారా మా శరీరాలు పులకరించిపోయి మా జన్మ ధన్యమవుతుంది. అందుకనే బాబా మీ చెంతకు మేము చేరుతున్నాం, మమ్మల్ని అనుగ్రహించండి అనేటువంటి దాన్ని ప్రతిసారి మనం హారతి పాటలో పాడుకుంటాం. అంటే మనకు తెలియకుండానే ఆది గురువు అయినటువంటి దత్తస్వామి యొక్క కృపను మనం ఏ విధంగా పొందుతున్నామో చూడండి.
గురువు కేవలం ఒక్క అంశాన్ని నేర్పించాడు. గురువు ఒక అంశానికి పరిమితం కాదు. ఒక్క సద్గురువు మాత్రమే అన్నింటినీ కూడా సద్భక్తుడికి నేర్పిస్తాడు. అందుకనే ఈరోజు శ్రీ సాయిబాబా అనేటువంటి అవతారం ఈ కలియుగంలో జీవుణ్ణి తరింపజేయడానికి, ఇంతకంటే గొప్ప తరింపు ఇంకోటి ఉంటుందా? ఎక్కడా కూడా కేవలము బాబాకు స్మరించినటువంటి స్తుతి ఇదంతా హారతుల్లో ఉండదు. బాబా తాను నిమిత్తమాత్రుడిగా ఉండి దేవతా స్వరూపాలను ఏ విధంగా తన భక్తుడితోటి ధ్యానింపజేస్తున్నాడనేటువంటి దాన్ని ఇక్కడ మనం గమనించాలి. కాబట్టి సద్గురువు యొక్క కృపను పొందినటువంటి బాపూసాహెబ్ జోగ్ అదృష్టవంతుడు. ప్రతి సంవత్సరం కూడా sai టీవీ బాపూసాహెబ్ జోగ్ స్మృత్యర్థము జనవరి ఇరవయో తేదీ హారతుల ఉత్సవాన్ని నిర్వహిస్తూ ఉంటుంది. ఈసారి కూడా అదృష్టం మనకు కలిగింది. ఈరోజు సాయంత్రం హారతి ఉత్సవాన్ని మనం బద్వేల్ పట్టణంలో నిర్వహించుకుందాం. ఓం శ్రీ సాయిరాం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.